స్వతంత్ర సమరయోధుల విలువలు తెలియకుండా వ్యవహరించిన రెవెన్యూ. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ప్రభుత్వ అధికారులకు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులకు త్వరలో జైలు శిక్ష. బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోరు సత్యనారాయణ గౌడ్. న్యూఢిల్లీ ప్రధానమంత్రి కార్యాలయం మరియు కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా కార్యాలయంను ఆశ్రయించిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చేందుకు మద్దతుగా ఉన్న భారత కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని అన్నారు.
స్పందించడం ఎంతో ఆనందదాయకం. మరి అదేవిధంగా ఎంపికైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా మా యొక్క విజ్ఞప్తి పత్రాలను స్వీకరించి వాళ్ళు మాకు అనుకూలంగా మాట్లాడడం అనేది కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఈరోజు మరి ఈ యొక్క రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేది మనం పేపర్ వైజ్గా వాళ్ళు చేసినటువంటి వ్యతిరేకతలు, అడ్డుకునుడు, అక్కడ ఉన్నటువంటి మన వేరే పనులు చేసేటటువంటి వాళ్ళను ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ఎంఆర్ఓ కార్యాలయం వారి వాళ్ళ యొక్క నివేదికలు కూడా, ఛాయాచిత్రాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని నవంబర్ 10, 11న జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించబడుతుంది. అట్టి ధర్నాలో సంబంధితుల వ్యక్తుల యొక్క ఛాయాచిత్రాలను దహనం చేసి తగిన గుణపాఠం జరిగే వరకు ఈ యొక్క ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి సవినయంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.